ఇది మీరు ఒక పరిపూర్ణ పేరెంట్, ప్రేమగల భాగస్వామి, శ్రద్ధగల కొడుకు లేదా కూతురు. ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళినప్పుడు మీ కుటుంబ ఆశయాలు మీతోనే ఉంటాయి. మీరు ఒక డ్రైవర్ ఎప్పుడూ నియంత్రణలోనే ఉంటారు. కానీ బయట ప్రపంచంలో అందరూ మీలాగే ఉంటారా? పిల్లలు, వృద్ధులు, రోడ్లలో అకస్మాత్తుగా వచ్చే గుంతలు, నిర్లక్ష్యంగా వాహనం నడిపేవారు. మీరు సరిగ్గానే వెళుతూ ఉన్నా వారి నిర్లక్ష్యం వల్ల మీరు కష్టపడాల్సి ఉంటుంది. అవి మీ నియంత్రణలో ఉండవు. కాబట్టి హెల్మెట్ ధరించండి, మోగే మొబైల్కు సమాధానం తర్వాతివ్వండి, ట్రాఫిక్ నియమాలను పాటించండి, నెమ్మదిగా డ్రైవ్ చేయండి, సురక్షితంగా ఉండండి. మీపై ఉన్న బీమాని పరీక్షించుకోండి. మీ వాహనం మంచి స్థితిలో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే బయట మీ కుటుంబ భవిష్యత్తు మీతోనే పయనిస్తూ ఉంటుంది.